ATV Devotional channel ప్రేక్షకులకు శుభాభినందనలు. ఈరోజు నక్షత్రాలు లక్షణాలు కార్యక్రమంలో మఖ నక్షత్రం ఏ విధంగా ఉంటుంది, ఆ మఖ నక్షత్రంలో జన్మించిన వారి భవిష్యత్తు ఎలా ఉంటుంది మొదలైన వివరాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మఖ నక్షత్రం అనేది మరి కాస్మెటిక్ ఎనర్జీ కలిగిన నక్షత్రాల్లో మరొక నక్షత్రం. అంటే మనం ఇందాక చెప్పుకున్నాం ఇంతకుముందు పుష్యమి నక్షత్రం అనేది అత్యధిక కాస్మెటిక్ ఎనర్జీ కలిగిన నక్షత్రం అయితే, మరి తర్వాత కొంత స్థాయిలో మఖ నక్షత్రంలో కూడా కాస్మిక్ ఎనర్జీ అనేది ఎక్కువ ఉంటుంది. ఈ మఖ నక్షత్రంకి అధిపతి కేతు అయితే రాశ్యాధిపతి సూర్యుడు. అంటే మఖ నక్షత్రం అనేది సింహరాశిలో ఉంటుంది. సింహరాశికి అధిపతి వచ్చేప్పటికీ రవి సూర్యుడు అవటం అనేది ఉంది. ఇక ఈ మఖ నక్షత్రంలో ఎవరు జన్మించినా కానీ వారు కేతు యొక్క దశలో, అంటే కేతు దశ అనేది ఏడేళ్ళు ఉంటుంది కనుక ఈ ఏడేళ్ళు కూడా కేతు దశ, ఆ తదనంతరం వచ్చేది శుక్రమహాదశ అనేది ఉంటుంది. ఇప్పుడు అసలు ఈ మఖ నక్షత్రం ఒకటో పాదం వచ్చేప్పటికీ అది మరి మేషం, అంటే కుజుడి యొక్క ఆధిపత్యంలో ఉండటం అనేది ఉంటుంది. రెండో పాదం ఏదైతే ఉంటుందో అది వృషభం, శుక్రుడి యొక్క ఆధిపత్యంలో ఉంటుంది. మూడో పాదం వచ్చేప్పటికి మిథునం, దాని యొక్క బుధుడి యొక్క ఆధిపత్యంలో ఉంటుంది. నాలుగో పాదం వచ్చేప్పటికి చంద్రుడి యొక్క ఆధిపత్యం మరి కర్కాటకంలో ఉంటుంది. అంటే దాని అర్థం ఒకటో పాదంలో ఎవరైతే మఖ నక్షత్రంలో జన్మించి ఉన్నారో వారి వారి మీద రవికుజుడు, రెండో పాదంలో ఎవరైతే జన్మించారో వారి మీద కేతువు, తర్వాత వచ్చేప్పటికి శుక్రుడు, తర్వాత మూడో పాదం వచ్చేప్పటికి మరి కేతువు, బుధుడు, రవి అనేది, నాలుగో పాదం వచ్చేప్పటికి చంద్రుడు, కేతువు, తర్వాత వచ్చేప్పటికి రవి, వీరి యొక్క ఆధిపత్యం అనేది కలిగి ఉంటారు. ఇప్పుడు వీరు ఏ ఏ రంగాల్లో ఎక్కువగా పేరు తెచ్చుకుంటారు, ఎలాంటి చదువులు చదివితే వీరికి ఎక్కువగా ఉపయోగం అనేది ఓసారి తెలుసుకుందాం. ఇందాక మనం చెప్పుకున్నాం, మొదట అంటే బాల్యం నుంచి బయటకు వచ్చిన కొద్ది సంవత్సరాలు అంటే సుమారుగా ఏడో ఏట అంటే ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళు, అదే ఇంకా రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన వాళ్ళు అయితే ఇంకా కొద్దిగా ముందు నుంచే వీరికి శుక్రమహాదశ రావటం అనేది ఉంటుంది. కనుక శుక్రమహాదశ ఎవరికి వచ్చినప్పటికీ కూడా అది ఇరవై ఏళ్ళు ఉండటం అనేది కూడా ఉంటుంది. కనుక ఎవరైనా సరే వీళ్ళకి చదువుకునే సమయంలో కనుక ఏమాత్రం కొద్దిగా శ్రద్ధ ఎక్కువ చూపినా కానీ చాలా చక్కటి చదువు పొందడానికైతే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ శుక్రమహాదశ అనేది ఏంటంటే కొద్దిగా ఇబ్బంది పెట్టేవాడు కూడా శుక్రుడే. మనిషికి ఉండే ఈ భౌతిక విలాసాల పట్ల ఆకర్షణ కలిగించే ప్రాథమిక గ్రహం అనేది శుక్రుడు. కనుక ఇక్కడ వీళ్ళు చదివే చదువుని కొంతవరకు పక్కన పెట్టి విలాసవంతమైన మొబైల్స్ అనుకోండి, ల్యాప్టాప్లు అనుకోండి, ప్యాడ్లు అనుకోండి, ఇలా ఏవైతే ట్యాబ్లు అనుకోండి, ఇలాంటి ఆకర్షణలకి లోను కాకుండా ఉంటాం. అలాగే ఇవాళ మనం వీడియో గేమ్స్ ఉంటాయి, మొబైల్ గేమ్స్, ఇలాంటి వాటికి మరి అలాంటి ఆకర్షణలో చిక్కకుండా చదువు మీద కనుక దృష్టి పెట్టితే కనుక చాలా చక్కటి ప్రతిభా పాటవాళ్ళని ప్రదర్శించగలిగే అవకాశం కూడా మరి ఈ మఖా నక్షత్రంలో జన్మించిన వారికైతే కనుక అధిక శాతం ఉండే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా ఈ శుక్రుడి యొక్క ఆధిపత్యంలో ఉంటారు కాబట్టి రెండు రకాలుగా, అంటే ఇటు మనము ఇంజనీరింగ్లోకి వెళ్ళేప్పటికీ ఇలా కంప్యూటర్ రంగంలో కూడా రాణించడానికి ఉంటుంది, మళ్ళీ ఎలక్ట్రానిక్ అండ్ కమ్యూనికేషన్ రంగంలో కూడా రాణించడానికి అయితే కనుక ఎక్కువ కూడా బాగా స్కోప్ ఉంటుంది. అలాగే ఈ మఖ నక్షత్రం అనేప్పటికీ ఇందాక కేతు నక్షత్రం చెప్పాము. అలాగే కేతు నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి ఈ వైద్య శాస్త్రం కూడా అబ్బే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. ముఖ్య మనకి ఏదైనప్పటికీ కూడా శుక్రుడు అనేవాడు సైన్స్కి సంబంధించిన వాడు. తర్వాత శుక్రమహాదశ అనంతరం కూడా మరి రవిదశ అనేది ఉంటుంది కాబట్టి అది కూడా వైద్యానికి సంబంధించిన గ్రహం అవటం వల్ల తప్పకుండా వీరు కొద్దిగా ఈ వ్యక్తిగత ఆకర్షణల జోలికి వెళ్లకుండా కొంతవరకు చదువు పట్ల కనుక దృష్టి కేంద్రీకరిస్తే కనుక ఈ వైద్య వృత్తి అనేది కానీ వైద్య విద్య అనేది కానీ చాలా బాగా ఎక్కువ యోగించడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే వీరికి ఒకవేళ ఎంబీబీఎస్ ఇలాంటి చదివే స్తోమత లేకపోయినా కనీసం ఏదైనా కూడా ఈ వైద్య పారా మెడికల్ అంటాం, సో అలాంటి వాటిలోకి వచ్చేప్పటికి ఏదైనా సరే మనము ఈ డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఇలాంటివి నడుపుకుంటాం కంటే బీఫార్మసీ అలాంటివి ఏవైనా సరే మామూలు డిప్లొమా కోర్సులు ఇలాంటివి ఏమైనప్పటికీ కూడా అధ్య అధ్యయనం చేసినప్పటికీ కూడా కొంతవరకు మేలు జరగడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇంకా ఇవాళ ఇంజనీరింగ్లోకి వచ్చేప్పటికి కొత్తగా వినిపిస్తున్న సబ్జెక్ట్ డాటా సైన్స్ అనేది కూడా ఒకటి ఉంది. కనుక ఈ డాటా సైన్స్ అనేది కూడా లేదా దాన్ని కేంద్రీక దాని మీద దృష్టి పెట్టినా కూడా రాణించే అవకాశాలు అయితే కనుక ఎక్కువ ఉంటాయి. కనుక పెద్దపీట అయితే కనుక సైన్స్కి వేసేటైతే కనుక ఎక్కువ రాణించడానికి అవుతుంది. అలాగే ఏవైనా సరే పరిశోధనాత్మకమైన వృత్తిలో రాణించాలన్నప్పటికీ కూడా మరి మకా నక్షత్రం వాళ్ళకైతే కనుక అనువుగా ఉండటం అనేది ఉంటుంది. అయితే ఈ మకా నక్షత్రం మీద మనం ఇందాక చెప్పుకున్నాం, ఈ కాస్మెటిక్ ఎనర్జీ అనేది ఎక్కువ ఉన్నప్పటికీ కూడా ఈ మకా నక్షత్రం వారికి కూడా వివాహ విషయంలో మాత్రం కొంత ఇబ్బందులు కలిగిపోయే అవకా కలిగే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. ఎక్కువ మంది వివాహం కాకుండా ఉండిపోయిన వాళ్ళు కూడా కొంత ఎక్కువ మందిని ఈ మకా నక్షత్రంలో చూడటం అనేది కూడా ఉంటుంది. ఈ మకా నక్షత్రం వారికి విసుగు ఎక్కువ అని, తర్వాత కోపము చిరాకు ఎక్కువ అని కూడా ఎక్కువ మంది విషయంలో చూస్తూ ఉండటం అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ మకా నక్షత్రానికి ముఖ్యంగా మొదటి పాదం మీద అయితే కనుక ఈ ఇంపాక్ట్ అనేది ఇంకా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అక్కడ రవి అగ్నిగ్రహం అవుతుంది, తర్వాత మరి కుజుడు అగ్నిగ్రహం అవటం వల్ల కూడా వీళ్ళిద్దరు కాంబినేషన్లో మకా ఒకటో పాదం అనేది ఉంటుంది కాబట్టి వీళ్ళ మీద మరి కోపం అనేది ఇంకొద్దిగా ఎక్కువ ఉండేది. తర్వాత రెండో పాదం మీద ఎవరైతే జన్మిస్తారో వీరికి ఆత్మాభిమానం అనేది ఎక్కువ ఉండటం, తద్వారా ఎవరికి లొంగని పరిస్థితులు ఎక్కువ ఉండటం. తర్వాత మూడో పాదం వచ్చేప్పటికి ఏంటంటే వాళ్ళకే కనుక కొంత ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ మీడియా రంగంలో వీళ్ళు రాణించాలంటే కనుక మూడో పాదం వారికి అయితే కనుక మరింత ఎక్కువ సానుకూలంగా ఉంటుందని చెప్పవలసి ఉంటుంది. ఇంకా నాలుగో పాదం ఎవరైతే ఉంటారో వారు చంద్రుడి యొక్క ఆధిపత్యంలో ఉంటారు కాబట్టి కొద్దిగా వ్యాపార తాలూకు లక్షణాలు కలిగి ఉండడానికి కనుక వ్యాపారాత్మక చదువులు కనుక చదవాలి అనుకుంటే కనుక నాలుగో పాదం వారికి అయితే కనుక ఎక్కువ ఉపయుక్తంగా ఉండటం అనేది ఉంటుంది. తర్వాత వాహనాలు ఏమైనా సరే రెంట్కి తిప్పాలనుకున్నప్పటికీ కూడా అలాంటివి కూడా మరి నాలుగో పాదంలో జన్మించిన వాళ్ళకైతే కనుక మరింత సానుకూల అంశంగా చెప్పవలసి ఉంటుంది. ఈ రకమైన చదువులు కనుక ఎంచుకున్నట్టయితే కనుక వారికి ఎంతో కొంత వారి వారి యొక్క ప్రతిభను చూపించడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ పెళ్ళి అనేది ఇందాక మనం చెప్పాం, ఒక్కోసారి వీరు కొంతవరకు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు కూడా ఉంటాయి. కనుక ఏదైనప్పటికీ కూడా ఒక వయసు సాధ్యమైనంత వరకు ఇరవై నాలుగేళ్ల లోపు కనుక వీరికి ఏదైనా వివాహం కాని పక్షంలో అది ఓ సమయంలో నిర్ధారిత సమయంలో అవుతుంది అని ఒక గ్యారంటీ అయితే ఇవ్వలేం. కనుక ఏదైనప్పటికీ కూడా ఇరవై మూడు ఏళ్ళు రాగానే అంటే అప్పటికి వివాహం కాని పక్షంలో తప్పకుండా వీరు కొంతవరకు దోష పరిహారాలు ఆచరించడం అనేది చాలా అవసరం. ఆ రకంగా పెళ్లి కాని వాళ్ళు ఎవరైతే ఈ దీంట్లో ఉండి అలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో వారికి తప్పకుండా ప్రతి శనివారం కూడా సాయంకాలం పూట ఆంజనేయ స్వామికి దీపం పెట్టడం, తర్వాత సాధ్యమైనంత వరకు హృదయం మీద కానీ నుదుట మీద కానీ సింధూరాన్ని ధరిస్తూ రావటం, తద్వారా వారి వారి యొక్క ఈ మఖా నక్షత్రంలో ఉండి పెళ్లి కాని అవయోగాలు ఏమైనా ఉంటే కనుక ఆ అవయోగాల నుంచి కొంతవరకు బయటపడడానికి కూడా అవకాశం అయితే ఎక్కువ ఉండటం అనేది ఉంటుంది. ఇక విడిగా ఏదైనప్పటికీ కూడా ఈ పెళ్లితో సంబంధం లేకుండా ఈ మఖా నక్షత్రం వారి యొక్క అదృష్టం అంటే సాధారణంగా మఖా నక్షత్రంలో పెట్టిన వాళ్ళకి ఆర్థికపరమైన చికాకులు వచ్చే అవకాశాలు అయితే తక్కువ ఉంటాయి. ఈ ఆర్థికపరమైన చికాకులు ఏదైనా సరే కొద్దిగా వచ్చే అవకాశాలు ఉంటే కనుక అది నాలుగో పాదం వారి మీద, తర్వాత ఒకటో పాదం మీద కొద్దిగా ఎక్కువ చూపే అవకాశాలు ఉంటాయి. కనుక ఏదైనప్పటికీ కూడా మఖా నక్షత్రం అయ్యండి వాళ్ళు ఏదైనా సరే ఎలాంటి ఇబ్బందులు పడుతున్నా కానీ వీళ్ళు ఆరాధించవలసిన దేవుడైతే వీళ్ళు కూడా ఎక్కువ వినాయకుడికి సంబంధించిన పూజలు చేసుకోవటం అనేది కూడా మేలు చేస్తుంది. ముఖ్యంగా ఇంట్లో ఏదైనా సరే దక్షిణంలో ఒక ఎరుపు రంగు వినాయకుడి ఇది ఏదైనా పటం కానీ బొమ్మ కానీ పెట్టుకోవటం వల్ల కూడా ఎంతో కొంత వారి జాతకంలో ఉండే ఇబ్బందుల నుంచి తగ్గించుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. వీరు కూడా ప్రతిరోజు కూడా ఓం గం ఓం గం ఓం గం అనేది నిత్యం చదువుతూ ఉండటం వల్ల కూడా వారి వారి జాతకంలో ఉండే అవశేషాలను అంటే ఏదైనా సరే దోషాలు ఉంటే కనుక వాటి నుంచి తప్పించుకోవడానికి కూడా అవకాశాలు అయితే ఉంటాయి. ఇది ఈరోజు మఖా నక్షత్రం వారి యొక్క ఫలితాలు.
ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.